Hi friends, welcome to Nishi channel. ఈరోజు మన వీడియోలో ఇత్తడి రాగి సామాన్లు, వెండి సామాన్లు ఈజీగా ఎలా clean చేసుకోవాలో చూద్దాం. ఎటువంటి పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ యూస్ చేయకుండా ఇంట్లో ఉండే ఈ నాలుగిటితోనే ఈజీగా clean చేసుకోవచ్చు. ఇలా clean చేసుకోవడం వల్ల వెండి సామాన్లు అయితే సంవత్సరం వరకు మెరుస్తూనే ఉంటాయి. అలాగే నూట ఎనిమిది పువ్వులను కూడా ఈజీగా ఎలా clean చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇత్తడి రాగి సామాన్లు clean చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకుని టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ మనం కల్లుప్పునైతే యూజ్ చేయకూడదు. అలాగే రెండు నిమ్మకాయలు కూడా తీసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఉండాల్సిన అవసరం ఏమీ లేదు, నిమ్మకాయలు పాడైపోయినా పర్వాలేదు. వీటిని రెండు చెక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించే విధంగా సాల్ట్లో ఒక చెక్క నిమ్మపేడుని తీసుకుని సాల్ట్ మొత్తం అంటించుకోవాలి. ఇప్పుడు బౌల్తో వాటర్ కూడా తీసుకుని అలాగే రాగి ప్లేట్ని కూడా తీసుకుని ఇక్కడ చూపించే విధంగా లైట్గా రుద్దితే సరిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ లైట్గా అలా రుద్దితే నలుపు మొత్తం పోయి మెరుస్తుంది. చూసారు కదా, పాత దానికి ఇప్పుడు రుద్దిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో. అలాగే రాగి సామాన్లు మొత్తం ఈజీగా clean చేసుకోవచ్చు. ఇప్పుడు ఇత్తడి సామాన్లు కూడా అదే విధంగా నిమ్మ చెక్కతో సాల్ట్ అప్లై చేసుకుంటూ clean చేసుకోవాలి. కాకపోతే ఇత్తడి సామాన్లు కొంచెం సాల్ట్ ఎక్కువగా వాడుతూ clean చేసుకోవాలి. ఎటువంటి పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ యూస్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే న్యాచురల్గా clean చేసుకోవచ్చు. మనం బయట వాటితో ఎక్కువ clean చేసుకోవడం వల్ల సామాన్లు కూడా అదొక రకమైన స్మెల్ వస్తాయి. మనం లిక్విడ్స్ పౌడర్స్ యూస్ చేయడం వల్ల ఇవి తోమేటప్పుడు వీటినున్న నలుపు మొత్తం మన చేతులకు పడుతుంది, మన చేతులు కూడా నల్లగా అవుతాయి. అలా అవ్వకుండా ఇంట్లోనే నిమ్మకాయ సాల్ట్తోనే ఈజీగా ఇలా ఇత్తడి రాగి సామాన్లు అయితే clean చేసుకోవచ్చు. మన దగ్గర నిమ్మకాయలు లేనప్పుడు వన్ టేబుల్ స్పూన్ నిమ్మప్పు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొన్ని వాటర్ వేసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకునైనా ఇత్తడి రాగి సామాన్లు అయితే ఈజీగా clean చేసుకోవచ్చు. ఇలా ఇత్తడి రాగి సామాన్లు clean చేసుకున్న తర్వాత మరొకసారి వాటర్తో బాగా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని నీళ్ళ తడి లేకుండా పూర్తిగా సామాన్లు మొత్తం తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. అంతే, మనకి చాలా సింపుల్గా అయితే ఇత్తడి రాగి సామాన్లు అయితే clean అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారు కదా మనకి ఎంత బాగా మెరుస్తున్నాయో. ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా clean చేసుకోవచ్చు. ఇప్పుడు వెండి సామాన్లు కూడా ఈజీగా ఎలా clean చేసుకోవాలో చూద్దాం. నేను ఈ సామాన్లు clean చేసి టూ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా నల్లబడకుండా ఇలా మెరుస్తూనే ఉన్నాయి. వీటిని కూడా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా clean చేసుకోవచ్చు. అలాగే నూట ఎనిమిది పువ్వులను కూడా ఈజీగా ఎలా clean చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బ్రష్, ఒక పేస్ట్ తీసుకోవాలి. మనం వాడలేని పాత బ్రష్ని తీసుకోవాలి. అలాగే పేస్ట్ కూడా మనం ఇంట్లో ఏ పేస్ట్ని అయితే యూజ్ చేస్తున్నామో అదే పేస్ట్ని తీసుకోవచ్చు. మనకు ఆ పేస్ట్ ఈ పేస్ట్ అని ఏమీ లేదు. ఇప్పుడు పేస్ట్ని ప్లేట్లో కొంచెం వేసుకోవాలి. అలాగే బౌల్తో వాటర్ తీసుకుని ఒకసారి బ్రష్ని మొత్తం బాగా వాష్ చేసుకుని బ్రష్కి పేస్ట్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెతో వాటర్ తీసుకుని ఇక్కడ చూపించే విధంగా వెండి సామాన్లు రుద్దుకుంటూ clean చేసుకోవాలి. మనం ఎక్కువ శ్రమ పడి రుద్దాల్సిన అవసరం ఏమీ లేదు. రెండు మూడు సార్లు అటు ఇటు clean చేసేటప్పటికే ఇవి మెరుస్తాయి. అలా ఈజీగానే మనం పేస్ట్ బ్రష్తో వెండి సామాన్లు అయితే clean చేసుకోవచ్చు.
ఇలా బ్రష్తో clean చేసుకోవడం వల్ల మనకి వెండి సామాన్లకి పైన ఇలా డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్స్ మధ్యలో ఉన్న నలుపు కూడా ఈజీగా clean అవుతుంది. ఇలా వెండి సామాన్లు అయితే clean చేసుకోవచ్చు. చాలామంది నిమ్మకాయతో clean చేస్తారు. అలా clean చేయడం వల్ల మనకు తోమినప్పుడు మెరుస్తాయి కానీ ఆ తర్వాత త్వరగా నల్లబడిపోతాయి. అలా కాకుండా ఇలా పేస్ట్ బ్రష్తో clean చేయడం వల్ల మనకి ఒకటి రెండు సంవత్సరాల వరకు ఇలా మెరుస్తూనే ఉంటాయి. ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా వెండి సామాన్లు అయితే clean చేసుకోవచ్చు. మనకి వెండి సామాన్లు మరీ నల్లగా ఉంటే కనుక ఇలా పేస్ట్తో టూ టైమ్స్ clean చేసుకుంటే కనుక మనకి ఈజీగా clean అయిపోతాయి. అలాగే వెండి పువ్వులను కూడా ఈజీగా clean చేసుకోవచ్చు. మనం ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే స్టీల్ బాక్స్ కానీ తీసుకుని ఈ పువ్వుల్ని మొత్తం బాక్స్లో వేసుకోవాలి. మనం వెండి సామాన్లు clean చేసిన తర్వాత మిగిలిన పేస్ట్ని తీసుకుని దానిలో కొన్ని వాటర్ వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ వాటర్ మొత్తం వెండి పువ్వుల్లో వేసుకుని మూత పెట్టి రెండు మూడు నిమిషాల వరకు అటు ఇటు కదుపుకోవాలి. మనకి ఈ పువ్వులు కొంచెం డెలికేట్గా ఉంటాయి కాబట్టి కొంచెం స్లోగా అటు ఇటు కదుపుకోవాలి. అలా కదుపుకోవడం వల్ల వెండి పువ్వులు కూడా మనకి ఈజీగా clean అవుతాయి. ఇలా రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని మరో రెండు సార్లు వాష్ చేసుకుని తీసుకోవాలి. మనకి పువ్వుల్లో ఉన్న నురగ మొత్తం పోయేంత వరకు మరో రెండు మూడు సార్లు వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇలా వెండి సామాన్లు మొత్తం clean చేసిన తర్వాత మరొకసారి వాష్ చేసుకుని నీళ్ళ తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. అంతే, మనకి చాలా సింపుల్గా ఇత్తడి రాగి సామాన్లు అలాగే వెండి సామాన్లు ఇలా ఈజీగా clean చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.